హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం భృంగరాజ్ తైలం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా గుంట కలకరాకు అని మార్కెట్లో అమ్ముతారండి. ఆ మార్కెట్లో ఆకుకూరలు అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఆకులు తీసుకున్నానండి. ఆకులు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ మిక్సీ బౌల్ తీసుకుని అందులో ఈ ఆకును వేసుకుని ఒక టీ గ్లాస్ కొబ్బరి నూనె వేసానండి. నేను మొత్తం ఈ ఆయిల్కి ఒక ఆరు కేజీ ఆయిల్ తీసుకున్నానండి, కొబ్బరి నూనె తీసుకున్నాను. దీన్ని బాగా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్న తర్వాత కళాయి తీసుకున్నానండి. కళాయి తీసుకున్న తర్వాత అందులో ఈ పేస్ట్ చేసిన మిశ్రమాన్ని వేసానండి. ఇంకా కొబ్బరి నూనె కూడా వేసానండి. ఈ రెండు ఇలా కలుపుకోవాలండి.
ఇది ఒక పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా మరిగించుకుంటూ ఉండాలండి. ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల అయితే జుట్టు అయితే చాలా బాగా వస్తుందండి. ఊడిపోయిన జుట్టు అయితే త్వరగా వస్తుంది. ఖచ్చితంగా ఒక నెల వాడితే మాత్రం కన్ఫామ్గా రిజల్ట్ అనేది వస్తుందండి. అలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా మరిగించుకుంటూ ఉండాలండి.
ఈ చోటులోనే మీ తాతగారి వల్ల నాకు అవమానం జరిగింది.
అలా మరిగించుకుంటూ ఉంటే చూసారా ఇలా వచ్చిందండి.
జై సింగ్, నువ్వు చాలా బాగా యాన్యువల్ మీటింగ్ని అరేంజ్ చేశావు.
ఇలా మరిగించుకుంటూ చూస్తే సిమ్లో పెట్టుకుని అలా మరిగించుకుంటూ ఉన్నానండి. టైం అయితే పడుతుంది, జాగ్రత్తగా చూసుకుని చేయాలండి.
జైసింగ్ ఎలా ఉన్నావు? నేను ఇతను ఇక్కడ రమ్మని చెప్పింది ఎవరు? మెజిషియన్ గారికి వీడు ఒక కళంకం. వెంటనే పంపించేయండి. జైసింగ్, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
నువ్వు నా మిత్రుడు కాదు.
ఆఫ్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత నేను ఒక వడకట్టి పెట్టుకున్నాను. దాని మీద ఒక క్లాత్ కూడా పెట్టుకున్నాను.
అందరి ముందు బయట పెడతాను. నేను మెజిషియన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉండడం నీకు ఇష్టం లేదు.
అలా మరిగిన నూనెని చల్లార్చుకున్న తర్వాత ఇలా ఈ క్లాత్ మీద వేసానండి. వేసే వేసుకుని ఇలాగ మనం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఆ క్లాత్ని పట్టుకొని మనం దాంట్లో ఉన్న ఆయిల్ని అంతా పిండేసుకోవాలండి.
నేను ఒట్టేసి చెప్తున్నాను, ఇక నా జీవితం మొత్తం ఎప్పుడు కానీ నీ మొహాన్ని నేను అసలు చూడను.
వెళ్ళు వెళ్ళు, నేను కూడా నా జీవితంలో నీ మొహం చూడను.
అలాగే మనం పిండుకోవాలండి శుభ్రంగా. మొత్తం అంతా పిండేసానండి నేను. తర్వాత నేను ఒక గ్లాస్ జార్ కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుంటే మనం.